హాయ్, హలో, నమస్తే, welcome to on TV. మొత్తానికి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు ప్రచారం అయితే ఉవ్వెత్తిస్తున్నాయి. ప్రధాన పార్టీలు అయితే పోటీ పడి మరీ ప్రచారం చేస్తున్నాయి. అలాగే యూత్ కూడా పోటీ పడి ప్రచారం చేస్తూ మా అభ్యర్థులను మేము గెలిపించుకుంటామని చెప్పేసి మరి ప్రచారం చేస్తున్నటువంటి సందర్భంలో మనకు కాంగ్రెస్ పార్టీ యూత్ నేతలు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం, నిజంగా ఇక్కడ యువత ఎంత భాగస్వామ్యం ఓటింగ్లో పాల్గొంటుంది, నిజంగా ఏ పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు అనే ప్రధాన అంశాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం, మీ పేరు, మీ డిజిగ్నేషను ఏంటి మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే అన్న, మా పేరు నందిని యాదవ్, మాది నల్గొండ జిల్లా అన్న, ఉద్యమాల కిల్లా నుంచి వచ్చినాం.
ఓకే, ఇక్కడ ప్రచారంలో భాగంగా మీకు ఏ కాలనీ అప్పచెప్పారు, ఏ ఏ కాలనీలో తిరిగినప్పుడు ఎలాంటి సమస్యలు ఎదురయ్యాయి, యూత్ ఎట్లా నడుస్తూ ఉన్నది?
మేము మాకు వెంగళరావు డివిజన్ చేస్తూ ఉన్నాం. మాకు ఇబ్బందులు అంటూ ఏవీ లేవు. కష్టమైన నష్టమైన అన్నం గెలిపించుకుందామని వచ్చినాము. ప్రజల కష్టాలు మాకు చెప్తా ఉన్నారు, మాకు ఎటువంటి కష్టాలు అయితే లేవు. కార్యకర్తలుగా మాకు నవీనన్న బాగానే చూస్తూ ఉన్నాడు. ప్రజలు ఏ విధంగా అయితే కష్టపడుతున్నారంటే నీళ్లు లేక, రోడ్లు లేక, కరెక్ట్ విద్యార్థులకి ఇక్కడ ఇంతవరకు ఒక డిగ్రీ కాలేజ్ లేదు ఈ నియోజకవర్గంలో అని చెప్పేసి ప్రజలు మొరబెట్టుకుంటా ఉన్నారు. ఇట్టి సమస్యలన్నీ కూడా మేము నవీన్ యాదవ్ అన్న దగ్గరికి చేరదీస్తూ ఉన్నాం. అన్న వీటన్ని కూడా పరిగణలోకి తీసుకొని గెలవంగానే ఫస్ట్ విద్యార్థులకు విద్యను అందించి చిరు వ్యాపారాలకు ఆర్థిక సహాయం చేస్తానని అన్న కూడా మాట ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా అన్న గెలవబోతా ఉన్నాడు. హోరా హోరీ ఏం లేదు, గెలుపు మాదే అని చెప్పేసి మేము గట్టిగా నమ్ముతా ఉన్నాం.
కానీ కాంగ్రెస్ పార్టీ 2 సంవత్సరాలు అయింది వచ్చి, ఇవి గుర్తించలేదా పార్టీ, ప్రభుత్వం?
ఇప్పుడు గుర్తించడానికి మాకు చేతిలో మాకు అర్హత లేకుండా చేసిండు. ఇప్పుడు చావు పుట్టుకలు అనేది మన చేతిలో ఉండదు. ఆయన మరణించిన తర్వాత ఆయన సమస్యలు మేము తీయట్లేదు. ఆయన ఉన్నప్పుడు కూడా ఆయనకి కూడా ఉన్న రౌడీ సంబంధాల వల్ల ఇక్కడ చాలా అక్రమాలకు పాల్పడ్డారు, జనాలు ఇబ్బందులు పడ్డారు. సో అక్కడ ఏవి కూడా మాగంటి గోపీనాథ్ గారు అక్కడ అభివృద్ధికి తోడ్పడలేదు.
కానీ ఒక పక్క రౌడీ కాంగ్రెస్ నేత అని బీఆర్ఎస్ నేతలు మాట్లాడుతున్నారు, మీరేమో అతను రౌడీ అంటున్నారు. ఎట్లా, ఎవరెవరు రౌడీలు, ఎవరెవరు కొట్లాడుకుంటున్నారు?
మా నవీనన్న చెప్పేసిండు, ఏమైనా ఒక రౌడీ షీట్ నా మీద ఉంటే తీసుకురండి, నేను రాజకీయాలకు దూరం పెడతా అని చెప్పి. దానికి ఇంతవరకు ఏ ఒక్క నాయకుడు కూడా సమాధానం చెప్పలేదు. రౌడీ షీటర్లు ఎవరు అంటే ఎవరి మీద ఎన్ని కేసులు ఉన్నాయని మేము చూపిస్తానే ఉన్నాం. మా మీద అక్రమ కేసులు కాకుండా పనికొచ్చే కేసు ఒక్కటున్నా మా అన్న కూడా రాజకీయాలకు దూరం అవుతా అని చెప్పిండు. దానికి ఇంతకుముందు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ ఎటువంటి సమాధానం చెప్పలేదు. ఎవరు రౌడీ షీటర్లు అని క్రిమినల్ కేసులు వాళ్ళ మీద ఉన్నాయి, పోక్సో కేసులు వాళ్ళ మీద ఉన్నాయి. అవంతా జనాలు మేము చూస్తూ ఉన్నాం. రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చినాం మేము, అందరం చూస్తూనే ఉన్నాం అవి కూడా.
కానీ ఒక పక్క సింపతితో బీఆర్ఎస్ పార్టీ వస్తున్నది. గత 10 ఏళ్ళుగా మేము ఇక్కడే లోకల్ సమస్యలని మాకు కూడా తెలుసు అనే కోణంలో కేటీఆర్ గారు కూడా ఇక్కడే మేము జూబ్లీహిల్స్ ప్రాంతంలో ఉంటున్నాం, క్షణాల్లో 10 నిమిషాల్లో వచ్చే అందరం లోకల్గా ఉన్నామనే చెప్తున్నారు. కానీ నవీన్ యాదవ్ మాత్రం నేను ఇంకా ఇక్కడ లోకల్ అని అంటున్నారు. ఎవరు లోకల్, ఎవరు నాన్ లోకల్ అనుకోవచ్చు ఇక్కడ?
మీకు అక్కడే సమాధానం సమస్యలు తీరుస్తా అంటే ఉన్నప్పుడు ఏం చేసినావు, ఏం పీకినావు అని అడుగుతున్నా నేను. ఉన్నప్పుడు ఏమైనా చేస్తే ఇలా మళ్ళీ నేను ఆదరిస్తూ ఉండే. మేము 10 నిమిషాల్లో వస్తూ ఉంటే ఏడా ఏ బస్తీలో నీకు ఎన్ని ఉంటుందో కూడా తెలియదు. నీ డివిజన్ ఇన్ఛార్జ్లు వస్తూ ఉన్నారు, చూసుకుంటూ పోతున్నారు. ఏ బూత్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఎవరు ఏ ప్రొఫెషన్ అనేది తెలియదు నీకు. కార్యకర్తలు దోలాడుకుంటున్నారు, పేపర్లు పెన్నులు పెట్టి గీసుకుంటా ఉన్నారు, పుస్తకాలు అయిపోతూ ఉన్నాయి. కానీ వాళ్ళకి ఎటువంటి సమాధానం లేదు. అన్న యూసఫ్ కూడా చౌరస్తలో అన్నకు ఆఫీస్ ఉంది, అన్నదో ఇల్లు ఉంది. ఈ బస్తీలలో పుట్టి పెరిగిండు, ఇంటికి పెద్ద కొడుకు ఆయన, వృద్ధులకి మనవడాయన.
ఒక పక్క సింపతి గెలుస్తుందని అని వాళ్ళు ధీమా వ్యక్తం చేస్తున్నారు. నిజంగా సింపతి ఏం పనిచేయదంటారా?
ఆ గెలుపుకు అర్థం కూడా ఉండదని చెప్తా ఉన్నా. పొరపాటున ముమ్మాటికి 100కి 200% మేము గెలుస్తూ ఉంటాం. ఒకవేళ మేము గెలిచినా ఆడ ఏడుపు ముందలేసుకోవద్దు. ఒక ఆడపిల్ల శాపం తగిలి పార్టీ కనుమరుగైపోయింది, కొన్ని సీట్లు లేకుండా పోయింది, ఇంటి ఆడబిడ్డను ఏడిపించిర్రు. కథం పగ పార్టీ అయినా ప్రతిపక్ష పార్టీ అయినా మన పార్టీ అయినా ఆడబిడ్డను ఏడిపించడం తప్పు. ఆ పార్టీని ఏడిపించి ఏం చేసినారు? పార్టీ కనుమరుగయ్యేటట్టు చేసారు. ఇవాళ ఇంకో ఆడబిడ్డ ఏడుపుని మళ్ళీ చూస్తూ ఉన్నారు, స్టేజ్లు ఎక్కిస్తూ ఉన్నారు, చెవులు ఆకుతలు కూస్తూ ఉన్నారు, ఇది చెప్పు అది చెప్పు అంటా ఉన్నారు. ఆడపిల్లలు ఇబ్బంది పెడితే ఉన్న ఒక సీట్లు రెండు సీట్లు కూడా ఆడాడు ఉన్నాయి, గాలికి ఉన్నాయి, గాలి కంప కూడా అది కూడా కొట్టుకుపోతుంది.
కానీ అదే ఆడపిల్లలకు స్కూటీ ఇస్తానన్న రేవంత్ రెడ్డి ఎక్కడ పోయిండు అనే మాట కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు. దీని మీద
ఒకప్పుడు మధ్యతరగతి కుటుంబం ఉన్నోడు కుటుంబం అని చెప్పుకుంటుండే. ఇలా అందరం సన్న బియ్యమే తింటా ఉన్నాం. అర్థమైంది అన్న? ఉన్నోళ్ళు బస్సులో పోతున్నారు, లేరు ఆటోలో పోతున్నారు, ఇది ఉంటుండే. ఇలా అందరూ ఉచిత బస్సు ప్రయాణం చేస్తూ ఉన్నాం. మార్పు అనేది కొద్ది కొద్దిగా మేము తీసుకొస్తూ ఉన్నాం. వాళ్ళు చేసిన బొక్కలు ఏడైతున్నాయి అన్నిట్లో మేము కూర్చుకుంటూ వస్తూ ఉన్నాం. అవి కూడా కూడుస్తాం. ఆ రోజు వాళ్ళు వచ్చి చూసుకున్నప్పుడు క్లియర్ కట్గా సమాధానం ఉంటుంది, నోట్లోకి వెళ్ళి మాట కూడా రాదు ఆ రోజు.
ఓకే, ఒక పక్క నిరుద్యోగ సమస్య నుంచి కూడా మీలాంటి యువత నుంచి అస్మా బేగం పోటీ చేసినటువంటి సందర్భాలు ఈ నియోజకవర్గంలో కనపడతా ఉన్నది. నిజంగా నిరుద్యోగ వ్యవస్థ ఇక్కడ ఉందా? అలాంటి వ్యవస్థకు మరి రేవంత్ రెడ్డి దగ్గర మార్గాలు ఏమున్నాయని మీరు చెప్తారు?
మేము ఆస్మా మీద కూడా సింపతి అనే వర్డ్ యూజ్ చేయం, కానీ ఆవిడ మహిళ ధైర్యం చేసింది, చాలా సంతోషం. ఆ ధైర్యాన్ని కూడా మేము మెచ్చుకుంటా ఉన్నాం. కానీ ఎక్కడైతే మద్దతు ఇవ్వాల్సింది ఉండే, ఇప్పుడు ప్రతిపక్ష పార్టీల బినామీ అనొచ్చు మేము ఆమెని, అట్లా కూడా అంటాం, ఎందుకంటే తప్పులేదు. గెలవరనే టీఆర్ఎస్కి ఒక గట్టి నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని ఓట్లు చీల్చడం కోసం పలు రకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆ ప్రయత్నాలను తిప్పికొట్టడానికి మేము ప్రయత్నిస్తూ ఉన్నాం. ఇప్పుడు ఫస్ట్ సల్మాన్ చేసిండు, సల్మాన్ కూడా కేటీఆర్ మీద నేను చేస్తాను, నేను గెలుస్తాను, నేను వీకిస్తా ఆడిస్తా అన్నాడు. లాస్ట్కి ఏమైంది? ఆయన వచ్చి మద్దతు ఇవ్వాల్సి వచ్చింది. ఆస్మా కూడా ఆఖరి మినిట్ వరకు చూస్తాము. మరి ఓట్లు ఏమైనా ఉంటే వాళ్ళు కూటమిలాగా ఏర్పడే అవకాశం కూడా ఉంది. భారతీయ జనతా పార్టీతో పాటు బీఆర్ఎస్ కూడా, అందులో ఆస్మాక్క కూడా పాల్గొంటుందేమో. మేము మాత్రం సింగిల్గా వచ్చినాం, గెలిచి చూపించే పోతాం.
కానీ మహిళలకు 2500 స్కీము ఇంకా వర్తింపజేయలేదు. అలాగే కళ్యాణ లక్ష్మి పథకంలో తులం బంగారం ఇస్తున్నటువంటి ఈ ప్రభుత్వం ఎక్కడ పోయిందనే ప్రశ్న కూడా వస్తున్నది. ఏం చెప్తారు మీరు?
రేవంత్ అన్న కరాఖండిగా చెప్పిండు, ఆడ ముట్టుతలేవు అని మంచి మన తెలంగాణ స్లాంగ్నే చెప్పిండు. అవి ముట్టంగానే ఇస్తాను కూడా చెప్పిండు.
ఓకే
తీస్తా ఉన్నారు, తీరుస్తూ ఉన్నాడు.
ఓకే, ఫైనల్గా జూబ్లీహిల్స్ ప్రాంత ప్రజలకు మీరేం చెప్తారు?
జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకు ఒకటే చెప్తా ఉన్నాం, ఇది మనకు గొప్ప అవకాశం. ఒక బీసీ బిడ్డని ఈరోజు మనం కిరీటం పెట్టి యువరాజులా కూర్చోబెట్టుకునే అవకాశం, ఈరోజు దొరలని తిప్పికొట్టే అవకాశం ఏదైనా వచ్చింది అంటే ఇది చరిత్ర సృష్టించబోయే విజయం. ఈ విజయానికి అందరు తోడ్పడి ఆశీర్వదించగలరని చెప్పి మేము వాళ్ళకి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం.
మొత్తానికి ఒక బీసీ నేతకు ఇక్కడ టికెట్ ఇచ్చే కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్ ప్రాంత శ్రేయస్సు కోసమే నిలబెట్టిందనే ఒక అంశం అయితే వచ్చినది. ఏది ఏమైనప్పటికీ 11న జరిగే ఎలక్షన్లో నవీన్ యాదవ్కు పూర్తిగా మద్దతు తెలుపుతూ ప్రచారాన్ని కొనసాగిస్తూ ముందుకు సాగుతున్నటువంటి అంశంలో మరి 14వ తారీఖు రిజల్ట్ రానున్నది. ఈ యువత ఎంత భాగస్వామ్యమైంది, ప్రచారం వల్ల ఎంత బెనిఫిట్ అయ్యే అవకాశాలు ఉన్నాయనేది త్వరలో తేలనుంది. ఇది ఇవాళ ప్రత్యేకమైనటువంటి ఎపిసోడ్. మరొక ఎపిసోడ్లో మళ్ళీ మీ ముందు కలిసే అవకాశం ఉంది. సో చూస్తూనే ఉండండి ఆన్ టీవీ. నమస్తే.